అందరికీ నమస్కారం. హైదరాబాదులో ఉదయం ఆరు గంటలకు రైలెక్కి విశాఖపట్టణంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అంటే ఆరు గంటల్లోనే చేరుకుంటే ఎలా ఉంటుంది ఊహించుకోవడానికి అబ్బా ఎంత అద్భుతంగా ఉందో కదూ. మరి ఇది సాధ్యమవుతుందా లేదా? ఒక్కసారి మనం వందే భారత్ రైలు గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, వందే భారత్ భారతదేశం గర్వించదగిన ముందడుగు. ప్రతి భారతీయుడు దమ్ముతో రొమ్ము విరుచుకొని నిలబడే గొప్ప ప్రయత్నం మన వందే భారత్. రండి, ఎన్నో ఎన్నెన్నో విషయాలు విశేషాలు మనం తెలుసుకుందాం. నరేంద్ర మోడీ గారి కల ఏమిటో తెలుసుకుందాం. Project general manager sudhanshu mani గారి గురించి తెలుసుకుందాం. భారతీయ రైల్వేస్ సమాజానికి చేస్తున్న సేవకు ఒక్కసారి మనం రైల్వే ఉద్యోగులందరికీ వినయపూర్వకంగా నమస్కరిస్తూ ముందుకు కొనసాగుదాం. అన్నట్టు ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. అంతేకాదు, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాయడంతో పాటు ఈ లింక్ తీసి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా అకౌంట్స్లో ఇతరులకు కూడా మీరు షేర్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇక విషయానికి వద్దాం. ఉదాహరణకు కాచిగూడ నుంచి తిరుపతి వెళ్ళడానికి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కితే పదకొండు గంటలు పడుతుంది. ఒక్కోసారి పదకొండున్నర గంటలు అలా పడుతుంది. ఇక రెండు వేల పదో సంవత్సరం అంటే దాదాపు పదమూడు సంవత్సరాల క్రితం నేను యూరప్లో అడుగు పెట్టాను. ఒక నగరం నుంచి మరొక మహానగరానికి వెళ్ళాలి. నాలుగు వందల నలభై కిలోమీటర్లు రైలెక్కి కూర్చున్నాను. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ యూరప్లో మూడున్నర గంటలలో నన్ను గమ్యస్థానానికి చేర్చారు. ఒక్కసారి రైల్వే స్టేషన్ బయటికొచ్చి నన్ను నేను గిల్లి చూసుకున్నాను. ఇదేమిటి, మన భారతదేశంలో తిరుపతికి హైదరాబాద్ నుంచి ప్రయాణం చేయడానికి ఓవర్ నైట్ జర్నీ చేయాల్సి వస్తోంది, పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటలు పడుతోంది. వీళ్ళేమిటి మూడున్నర గంటల్లో నన్ను ఇంత నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరాన్ని చేర్చారు అని చెప్పి ఆశ్చర్యపోయాను. అంతేకాదండోయ్, విశాఖపట్టణం వెళ్ళడానికి మన హైదరాబాద్ నుంచి దాదాపు విశాఖ ఎక్స్ప్రెస్లో కనుక మనం ప్రయాణం చేస్తే ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది, పద్నాలుగు గంటలు పడుతుంది. అదే మరికొన్ని రైళ్లున్నాయి, పన్నెండున్నర గంటల నుంచి పదమూడు గంటల వరకు సమయం తీసుకుంటాయి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి. అంటే ఓవర్ నైట్ జర్నీ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపు అంతే డిస్టెన్స్, ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్, అంటే ఏడు వందల కిలోమీటర్లు అనుకోండి. యూరప్లో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఒకటి ఎక్కానండి. ఆరు గంటలలో, ఇంకా చెప్పాలంటే ఐదు గంటల యాభై రెండు నిమిషాలలో నన్ను గమ్యస్థానానికి చేర్చింది యూరప్లోని ఆ రైలు. ఒక్కసారి నేను షాక్ అయిపోయాను. ఎప్పుటి సంగతి ఇది? పదమూడు సంవత్సరాల క్రితం సంగతి మనం మాట్లాడుతున్నామన్న విషయం మీరు మర్చిపోకూడదు. బాధపడ్డాను. ఎందుకు ఎందుకు మన భారతదేశంలో ఇలాంటి వేగవంతమైన రైళ్లను ప్రవేశపెట్టలేదు అని బాధపడ్డాను.
నిజానికి యూరప్లో నేను తిరిగిన ఏ దేశము భారతదేశమంతటి గొప్ప సంక్లిష్టమైన రైల్వే వ్యవస్థలనైతే కలిగి లేవు. మన భారతదేశపు రైల్వే ఎంత సంక్లిష్టమైనదో అంత సంక్లిష్టత ఏ ఒక్క దేశంలోనూ యూరప్లో నేను చూడలేదు రైల్వేలలో. మన రైల్వే ప్రపంచంలోనే అతిపెద్దది. బాధ్యతాయుతంగా అంకితభావంతో కష్టపడి పనిచేసే మనస్తత్వం మన రైల్వే ఉద్యోగుల సొంతం. కానీ ఎందుకు ఎందుకు వేగవంతమైన రైళ్లు మన భారతదేశంలో లేవు అని దాదాపు పదమూడు సంవత్సరాల క్రితం నేను బాధపడ్డాను. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు, యూరో ఎక్స్ప్రెస్లు అవన్నీ ఎక్కి వేగం ఎలా ఉంటుంది అన్నది నేను అనుభవించాను. సమస్య మన రైల్వే ఉన్నత ఉద్యోగులలో లేదు. అసలు సమస్య రాజకీయ కారణాలలో ఉన్నాయి. వేగవంతమైన రైళ్లను మన భారతదేశంలో ప్రవేశపెట్టాలని ప్రభుత్వాలు ఏవి కూడా అనుకోలేదు. డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ రైల్వేలను అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచించలేదు. అది అసలు విషయం. మన భారతదేశం కంటే చిన్నవైన యూరోపియన్ దేశాలలో అత్యంత వేగవంతమైనటువంటి రైళ్లు ఉన్నప్పుడు మన భారతదేశంలో లేకపోవడానికి కారణం ఏమిటి, అసలు ఏమిటి అని చెప్పి ఆలోచిస్తే అంతకుముందు ప్రభుత్వాలకు అసలు ఆ ఆలోచనే రాలేదు. ఇది నిజం. రెండు వేల పద్నాలుగులో మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అయ్యి అవగానే రైల్వేస్ మీద దృష్టి సారించారు. అత్యంత వేగవంతమైన రైళ్ల గురించి, బుల్లెట్ రైళ్ల గురించి, యూరప్లో పరిగెత్తే యూరో ఎక్స్ప్రెస్ల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మన భారతదేశంలో ఎందుకు అలాంటి వేగవంతమైన రైళ్లను ప్రవేశపెట్టి ప్రయాణ సమయాన్ని ఎందుకు తగ్గించకూడదు? పైగా ఫ్లైట్లలో ఏ రకమైనటువంటి అధునాతనమైన సౌకర్యాలు ఉంటాయో అలాంటి సౌకర్యాలతో రైళ్లను ఎందుకు ప్రవేశపెట్టకూడదు? వేగము, సౌకర్యము రెండు కలగలిపి ఉన్న రైళ్లు మన భారతదేశంలో ఎందుకు లేవు అని నరేంద్ర మోడీ గారు ఆలోచించారు, ప్రశ్నించుకున్నారు. కేవలం ప్రశ్నించుకొని ఊరుకుంటే ఎలా? కాదు కదా. నరేంద్ర మోడీ గారు రైల్వే ఉన్నతోద్యోగులను, రైల్వే మినిస్టర్ను వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని సమావేశాలు నిర్వహించి ఇది నా కల, ఇది నా లక్ష్యము అని వాళ్ళ ముందు పెట్టారు. ఇక అక్కడి నుంచి వేగంగా ఆలోచించడం మొదలుపెట్టింది రైల్వే మినిస్ట్రీ, అలాగే రైల్వేలో ఉన్న ఉన్నత ఉద్యోగులు. మన భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన పశ్చిమ బెంగాల్లోని చిత్తరంజన్లో కర్మాగారం ప్రారంభించబడింది. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్ అని చెప్పి మనం పిలుస్తాం. అలాగే చెన్నైలో ఐసీఎఫ్ ఉంది, ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ. కానీ మనం యూరప్లో ప్రయాణం చేసేంతటి అత్యంత వేగవంతమైన రైళ్లను ప్రవేశపెట్టలేము అన్న ఉద్దేశ్యంతో యూరోపియన్ కంట్రీస్ వైపు దృష్టి సారించారు. అయ్యా, వేగవంతమైన రైళ్లు మాకు కావాలి, కమాన్ ఇవ్వండి టెండర్స్ అని యూరోప్లో ఉన్న పెద్ద పెద్ద కంపెనీస్ను, అలాంటి రైళ్లను తయారు చేసే కంపెనీస్ను మన భారత ప్రభుత్వం సంప్రదించింది. ఇక వెంటనే యూరోపియన్ సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ సంస్థలు భారతదేశానికి వాళ్ళ వాళ్ళ కొటేషన్స్ పంపించడం మొదలుపెట్టాయి. అందులో ప్రముఖంగా వినిపించింది టాల్గో అనే స్పానిష్ కంపెనీ పేరు. అత్యంత వేగవంతమైన రైళ్లను తయారు చేయడంలో ఈ స్పానిష్ కంపెనీ టాల్గో సిద్ధహస్తులు. వాళ్ళు మన భారతీయ రైల్వేకు కొటేషన్ ఇచ్చారు. ఎంతో తెలుసా? పది కోచ్లు తయారు చేయడానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కావాలి అని కొటేషన్ ఇచ్చారు. అంతేకాదండోయ్, ఒక్కసారి ఆ కొటేషన్కు ఒప్పుకుంటే మినిమం వాళ్ళ దగ్గర పదిహేను రైళ్లను తీసుకోవాల్సి ఉంటుంది. అర్థమవుతుందండి? ఒక్క రైలు పది కోచ్లు అనుకుందాం, రెండు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళు అడిగారు. అయితే ఒక రైలు ఇవ్వండి, రెండు రైళ్లు ఇవ్వండి అంటే కుదరదు. మినిమం పదిహేను రైళ్లకు ఆర్డర్ పెడితేనే వాళ్ళు తయారు చేయడం ప్రారంభిస్తారు. ఇది వాళ్ళు పెట్టినటువంటి కండిషన్. దీనికి సంబంధించిన సమావేశంలో అతి కీలకమైన వ్యక్తి sudhanshu mani. ఆయన లేచి నిలబడి మన భారతీయ రైల్వేలోని ఉన్నత అధికారులతో మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పటి రైల్వే జనరల్ మేనేజర్ మిట్టల్ గారికి వివరించడం మొదలుపెట్టారు. ఇప్పుడు నేను చెప్తున్న సంఘటన రెండు వేల పదహారులో జరిగింది. ఒకసారి ఆలోచించండి, రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. రెండు వేల పదహారు వచ్చే సమయానికి టాల్గో కంపెనీతో చర్చలు చేయడము, కొటేషన్స్ తీసుకోవడం అవన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఎస్ అని నరేంద్ర మోడీ గారు అన్నారంటే ఇక మన భారతదేశం లోపలికి పదిహేను సూపర్ఫాస్ట్ ట్రైన్స్ను దింపేవారు. కానీ sudhanshu mani ఆయన ఏం చెప్పారంటే, మన భారతదేశము మెకానికల్ ఇంజనీర్స్కు గొడ్డుపోయిందా? భారతీయ రైల్వే సర్వీస్ అంటే ఏంటో మేము చూపిస్తాం, మన భారతీయ మెకానికల్ ఇంజనీర్స్ అంటే ఏంటో మేము చూపిస్తాం, మేము are and D చేసి ప్రూవ్ చేస్తాం. టాల్గో కంపెనీ రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పది కోచ్లను ఇస్తోంది కదా, అంతకంటే ఎక్కువ కోచ్లను అంతకంటే తక్కువ డబ్బులకు మేం తయారు చేసి చూపిస్తాం, మొత్తం పూర్తిగా మన భారతీయ టెక్నాలజీతో మేం తయారు చేసి చూపిస్తాము అని ఆయన ఛాలెంజ్ చేస్తున్నట్టుగా మాట్లాడారు. కొంచెం చూస్తుంటే డ్రామాటిక్గాను సినిమాటిక్గాను అనిపిస్తుంది కదా. sudhanshu mani అప్పటి జనరల్ మేనేజర్ మిట్టల్ గారిని దాదాపు అడుక్కున్నంత పని చేశారు. మీకెలా తెలుసు ఇవన్నీ అంటారా? ఆ తర్వాత sudhanshu mani గారు ఒక పుస్తకం రాశారండి, my train eighteen story అని చెప్పి బుక్ రాశారు. అమెజాన్లో దొరుకుతుంది. ఆ పుస్తకం నేను చదివాను, చదివి మరీ చెప్తున్నాను ఆయన ఏం మాట్లాడారు అన్నది.
ఆ మీటింగ్ రూములో ఆయన చాలాసేపు మేం ప్రయత్నం చేస్తాము, మీరు స్పానిష్ కంపెనీకి ఇవ్వకండి, మనం ప్రయత్నం చేద్దాం ప్రయత్నం చేద్దాము అని అప్పటి జనరల్ మేనేజర్ను, రైల్వే మినిస్టర్ను కన్విన్స్ చేయడం మొదలుపెట్టారు. దాంతో సరే నీకేం కావాలి అని అప్పటి రైల్వే జనరల్ మేనేజర్ మిట్టల్ గారు అడిగారు. ఏం లేదు, are and D చేయడానికి మాకు మనీ శాంక్షన్ చెయ్యండి అని చెప్పి అడిగారు. ఈ విషయం నరేంద్ర మోడీ గారి చెవిన పడింది. నరేంద్ర మోడీ గారు ఎస్ గో హెడ్ అని వంద కోట్ల రూపాయలు కేవలం are and D చేయడం కోసం ఇమ్మీడియట్గా శాంక్షన్ చేశారు. ఆ టీముకు ఏమేం కావాలో కావాల్సిన సదుపాయాలన్నీ ఇమ్మీడియట్గా సమకూర్చండి అని నరేంద్ర మోడీ గారు ఒక భరోసా ఇచ్చారు. ఇంకేముంది, సాక్షాత్తు ప్రధానమంత్రి ఆ స్థాయి భరోసా ఇచ్చి వంద కోట్ల రూపాయలు are and D కోసం శాంక్షన్ చేస్తే ఇక sudhanshu mani తన టీంతో కలిసి చర్చించడం మొదలుపెట్టారు. మనం ఈ రైలును ఇరవై నాలుగు నెలల్లో తయారు చేస్తాము, ప్రయత్నం చేస్తాము అని నేను ఛాలెంజ్ ఇచ్చాను. అయితే ఇరవై నాలుగు నెలలు కాదు, కేవలం పద్దెనిమిది పద్దెనిమిది అంటే పద్దెనిమిది నెలల్లోనే మనం రైలు తయారు చేసి చూపించాలి. మనం తయారు చేయబోయే రైలు స్పానిష్ టాల్గో కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి రైలు కంటే అత్యంత అధునాతనంగా ఉండాలి. అంతకంటే ఎక్కువ కోచ్లు వాళ్ళు కోట్ చేసిన డబ్బు కంటే తక్కువ డబ్బుతో మనం తయారు చేయగలగాలి. ఇక మీ మీ మెదళ్లకు పదును పెట్టండి అని అందరినీ కూర్చోబెట్టి రకరకాల సమావేశాలు ఆయన నిర్వహించారు. అత్యద్భుతమైన are and D జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఆయన అనుకున్నట్టుగానే కేవలం పద్దెనిమిది అంటే పద్దెనిమిది నెలల్లో రెండు వేల పద్దెనిమిదిలో వందే భారత్ రైలును పూర్తి స్వదేశీ సాంకేతికతతో అతి తక్కువ ఖర్చుతో చేసి చూపించారు. ఎంత డబ్బు ఖర్చు పెట్టారో తెలుసా? కేవలం నూట ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదహారు కోచ్లు తయారు చేశారు. ఒకసారి కంపేర్ చేయండి, టాల్గో కంపెనీ ఏమో రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పది కోచ్లు అమ్ముతోంది. అది కూడా ఖచ్చితంగా పదిహేను ట్రైన్స్ కొంటాము అని చెప్పి సైన్ చేస్తేనే వాళ్ళు తయారు చేయడం మొదలు పెడతారు. మన వాళ్ళు ఏం చేశారు, రెండు వందల యాభై కోట్లకు సగానికి సగం డబ్బుతో, ఇంకా చెప్పాలంటే సగం కంటే తక్కువ డబ్బుతో నూట ఆరు కోట్ల రూపాయలతో పదహారు కోచ్లను అంతకంటే అధునాతనంగా తయారు చేసి సిద్ధం చేశారు. అంటే ఎంత ఫారెన్ కరెన్సీని మన మెకానికల్ ఇంజనీర్స్, మన are and D team మన భారతదేశానికి మిగిలించిందో ఒక్కసారి మీరు ఆలోచించవచ్చు. ఇప్పటికే అండి ఎనిమిది రైళ్లు మన భారతదేశంలో వందే భారత్ రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి. అన్నట్టు అసలు లక్ష్యం ఏంటండి, అత్యంత వేగవంతంగా ప్రయాణం చేయగలిగే రైళ్ళు అన్నమాట.
కదా. అన్నట్టు sudhanshu mani ఇందులో అత్యంత కీలకమైన పాత్ర పోషించిన మాజీ ఐసిఎఫ్ జనరల్ మేనేజర్. అంతకుముందు వీరు జర్మనీలోని భారతీయ రాయబార కార్యాలయంలో రైల్వే వ్యవహారాల మినిస్టర్గా విధులు కూడా నిర్వర్తించారు. భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేసే విధంగా వందే భారత్ రైళ్లను రూపొందించారు. ప్రస్తుతానికి గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో నడిచేలా తయారు చేసి సిద్ధంగా పెట్టారు. అయితే గంటకు నూట అరవై కిలోమీటర్లు అందుకోవాలి అనంటే ఆ స్థాయిలో మౌలిక సదుపాయాలు కూడా ఉండాలి. అంటే అలాంటి ట్రాక్స్ సిద్ధంగా ఉండాలి కదా. అలాంటి ట్రాక్స్ మన భారతదేశంలో ఇంకా సిద్ధంగా లేవు. ఢిల్లీ, ముంబై, సికింద్రాబాద్, విశాఖపట్నం మార్గాల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరిస్తే అత్యంత వేగాన్ని మనం అందుకోవచ్చు అని ఆయన చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళగలిగే రైలు నూట అరవై కిలోమీటర్ల వేగాన్ని కూడా అందుకోగలదు. భవిష్యత్తులో రెండు వందల కిలోమీటర్ల వేగాన్ని కూడా అందుకునే విధంగా డిజైనింగ్ చేసి పెట్టారు. కానీ దానికి కావాల్సినటువంటి ట్రాక్ కానీ దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ పెంచారనుకోండి, ఆటోమేటిక్గా ట్రైన్ అంత వేగాన్ని అందుకొని పరిగెత్తగలదు. అలా ట్రైన్ను డిజైన్ చేసి అందించారు. sudhanshu mani గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, గత డెబ్బై సంవత్సరాలలో మన భారతదేశంలో రైళ్లలో ఎలాంటి మార్పులు లేవు. చెప్పుకోదగ్గ మార్పులంటే రెండే రెండు మార్పులు ఉన్నాయి. ఒకటి ఏసీ కంపార్ట్మెంట్స్ను ఏర్పాటు చేశారు, అదేం పెద్ద గొప్ప విషయము కాదు. రెండోది, అంతకుముందు ఎరుపు రంగులో ఉండేవి రైల్వే డబ్బాలు, వాటిని కాస్త రంగు మార్చి బ్లూ కలర్లో తీసుకొచ్చారు. ఇంతకు మించి చెప్పుకోదగ్గ మార్పులు చేర్పులు ఏమీ లేవు మన రైల్వే డిపార్ట్మెంట్లో, ముఖ్యంగా డిజైనింగ్కు సంబంధించి. ఇప్పుడు వందే భారత్ అన్నది ప్రపంచంలోనే తలమానికంగా నిలబడుతుంది. చెన్నైలోని ఐసిఎఫ్ పరిశోధనా బృందం చేసినటువంటి కృషితో, భారతీయ కంపెనీల యొక్క చొరవతో మన భారతదేశంలో మన టెక్నాలజీతో దేశీయంగా మనం తయారు చేశాము. అయితే ఈ వందే భారత్ రైలు తయారు చేయడంలో ఏ ఒక్క వస్తువు, ఏ ఒక్క టెక్నాలజీ కోసము మేము మల్టీనేషనల్ కంపెనీలను ఆశ్రయించలేదు. మన భారతదేశంలో ఉన్న కన్సల్టెంట్స్, మన భారతదేశంలో ఉన్న దేశీయ చిన్న చిన్న సంస్థలను మాత్రమే మేము ఎంచుకున్నాము. ఐసిఎఫ్ యొక్క పర్యవేక్షణ కానీ నియంత్రణలోనే పూర్తి పనులన్నీ జరిగేలాగా మేము జాగ్రత్తలు తీసుకున్నాము. అందుకే వందే భారత్ రైలును వంద కోట్ల కన్నా తక్కువ ఖర్చుతో తీసుకురాగలిగాము అన్నారు. ఎందుకంటే అండి, పది కోచ్లు టాల్గో వాళ్ళు చెప్పారు కదా, ఆ పది కోచ్ల లెక్క వెయ్యండి, వంద కోట్ల రూపాయల కన్నా తక్కువ డబ్బుతోనే వీళ్ళు తయారు చేయగలిగారు పది కోచ్లను, అవునా కాదా? అది కూడా పద్దెనిమిది నెలల్లోనే సాధించి చూపించారు. అద్భుతంగా పనిచేయాలి అన్న పట్టుదల, భారతదేశానికి ఒక గొప్ప కలను సాకారం చేసి చూపించాలి అన్న అంకిత భావము, వీటన్నింటికీ మించి ఒక టీం వర్క్ లాగా అందరూ కలిసి పనిచేస్తే ఎలాంటి అద్భుతాన్నైనా సరే చేసి చూపించొచ్చు అని చెప్పడానికి ఇది ఒక అద్భుతమైన కేస్ స్టడీ లాగా ఉపయోగపడుతుంది అని sudhanshu mani గారు ఈ సందర్భంలో వ్యాఖ్యానించడం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ఇప్పుడు వందే భారత్ రైలు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్టణానికి ఎనిమిది గంటల్లోపు చేరుతోంది. ఇంకా వేగాన్ని కూడా అది అందుకోగలదు. కేవలం ఆరు గంటల్లోనే, ఇంకా ఎక్కువగా మాట్లాడితే ఐదు గంటల యాభై నిమిషాల్లోనే సికింద్రాబాద్ నుంచి విశాఖపట్టణానికి ప్రయాణీకులను చేర్చగలిగే సామర్థ్యం వందే భారత్కు ఉంది. కానీ దానికి తగ్గట్టు ట్రాక్స్ను ఏర్పాటు చేసుకోవడము, దానికి తగ్గట్టు భూమిని సమీకరించడము, ఇవన్నీ కూడా ముందు ముందు అత్యంత వేగవంతంగా చేయబోతూ ఉన్నారు. అంటే అతి వేగవంతంగా మన భారతదేశంలో రైళ్లను మనం చూడబోతూ ఉన్నాం. ఇప్పటికే ఎనిమిది వందే భారత్ రైళ్లు తిరుగుతూ ఉన్నాయి. మరో నలభై ట్రైన్స్ తిరగబోతూ ఉన్నాయి ఈ సంవత్సరాంతానికి. అంటే ఎక్కడ ఉందో చూడండి ఒకసారి. నేను యూరప్లో తిరిగినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్పాను. నిజానికి అప్పటికే అత్యంత వేగవంతంగా ప్రయాణం చేస్తున్న రైళ్లు ఒక దేశంలో ఉన్నప్పుడు మన దేశంలో లేకపోవడం ఏంటండి? అత్యద్భుతంగా మన రైల్వే డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, కష్టపడి పనిచేస్తారు, అత్యంత సంక్లిష్టమైన వ్యవస్థ. ఇంత గొప్ప భారతదేశం లోపల ఎందుకు లేవు అనంటే ప్రభుత్వాలు అనుకోలేదండి. ప్రభుత్వాలు గనక అనుకుంటే ఆర్ఎండికి డబ్బును కేటాయిస్తే, నరేంద్ర మోడీ గారు కనుక కేటాయించినట్టు, నరేంద్ర మోడీ గారు కనుక నమ్మినట్టు ఆత్మనిర్భర్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు పదే పదే మాట్లాడుతుంటారు. ఆయన ఏదో సరదాగా స్పీచ్లు ఇవ్వడం కాదండి. చాలామంది మన తెలుగునాట ఎద్దేవా చేస్తుంటారు. నరేంద్ర మోడీ గారు మంచివారా చెడ్డవారా అన్నది దేని మీద ఆధారపడి ఉంటుందంటే, మన తెలుగు వాళ్లల్లో కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడితే మన తెలుగు రాష్ట్రాలలో రకరకాల పార్టీలు ఉన్నాయి కదా. ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రధాన పార్టీలుగాను, తెలంగాణలో ఒక రెండు ప్రధాన పార్టీలుగాను కనిపిస్తూ ఉన్నాయి. ఈ లోకల్ పార్టీలు నరేంద్ర మోడీ గారితో స్నేహంగా ఉన్నాయా లేవా అన్న దాన్ని బట్టి ఈ లోకల్ పార్టీలకు మద్దతుగా నిలబడే media channels, news papers Narendra Modi గారిని పొగడాలా తిట్టాలా అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ రకంగా విషయాన్ని ఎక్కిస్తూ ఉంటాయి మన తెలుగునాట ప్రజలల్లో. మన తెలుగు ప్రజల మెదళ్లను ఎలా తొలిచిపెట్టారంటే గత కొన్ని సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి మీద ఓ పక్క నరేంద్ర మోడీ గారేమో ఆత్మనిర్భర్ భారత్ ఎలా చూడాలి, ఎలా గొప్ప గొప్ప కలలను మనం సాకారం చేసుకోవాలి అని చెప్పి ఆయన నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. అంతెందుకండి, నాలుగు సంవత్సరాల క్రితం కూడా నరేంద్ర మోడీ గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆ జెండా ఎగరేసిన తర్వాత ఎర్రకోట ఆ ఉపన్యాసం ఇచ్చేటప్పుడు అక్కడ నిలబడి ఆత్మనిర్భర్ గురించి మాట్లాడుతూ వందే భారత్ రైళ్ల గురించి ఆయన ప్రస్తావించారు, బుల్లెట్ రైల్స్ గురించి ఆయన ప్రస్తావించారు. ఏదో మాట్లాడుతున్నాళ్లే ఈయన అని చాలామంది పెదవి విరవడం మనం చూడొచ్చు. కానీ అండి, మన భారతదేశంలో బుల్లెట్ ట్రైన్స్ కూడా భవిష్యత్తులో రాబోతూ ఉన్నాయి అన్నట్టు యాభై ఎనిమిది సంవత్సరాల కిందటే బుల్లెట్ రైల్వే నెట్వర్క్ ఉంది ప్రపంచంలో. గంటకు రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో ప్రారంభించి మూడు వందల కిలోమీటర్ల స్థాయికి చేరుకునే ట్రైన్స్ ప్రపంచంలో ఉన్నాయి. Bullet trains, high speed trains రెండు మన భారతదేశానికి కావాలి అంటున్నారు sudhanshu mani గారు. ఐదు వందల కిలోమీటర్ల దూరం లోపు గనక ఇట్లాంటి వేగవంతమైన ఇంటర్సిటీ రైళ్లు గనక మనం నడపగలిగితే విమానాలకు గట్టి పోటీనిస్తాయి. అలాగే స్లీపర్ కోచ్లను కూడా మనం ఇంకా అందుబాటులోకి తీసుకొని వస్తే దూర ప్రాంత ప్రయాణాలకు ఎంతో సులభంగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. నిజమే కదండి. ఒక్కసారి ఊహించండి, మీరు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి ఆరు గంటలు పట్టింది అనుకోండి, అది కూడా ఇంటర్సిటీ ట్రైన్స్ తిరుగుతూ ఉన్నాయనుకోండి, రోజు అలాంటివి ఒక రెండో మూడో ట్రైన్స్ తిరిగాయనుకోండి, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు, ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళడానికి మూడున్నర గంటలు లేదు మ్యాక్సిమం నాలుగు గంటలు పట్టింది అనుకోండి. అసలు బిజినెస్ అండి ఎలా పెరుగుతుందో చూడండి, ఆ కనెక్టివిటీ ఎలా పెరుగుతుందో చూడండి, ఎన్ని మార్పులు వస్తాయో ఒకసారి చూడండి. అయితే మరికొంతమంది అంటారు డబ్బులు ఎక్కువ కదండి అని. ఏమండి, అన్నీ కావాలి మనకు, తక్కువ డబ్బులకి ఇక మనల్ని చంద్రమండలానికి కూడా పంపించాలి. ఇక ఈ టైపులో ఆలోచించే వాళ్ళను మనం ఏం చేస్తాం చెప్పండి. పొన్నాల లక్ష్మయ్య అని కాంగ్రెస్ నేత, ఆయన మాట్లాడుతూ ఉన్న చూస్తుంటే నాకు నవ్వు వచ్చింది. ఇప్పుడు విమానాల్లో మనం ప్రయాణం చేసామనుకోండి, డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి కదా, కాబట్టి విమానాలను రద్దు చేయండి, అసలు విమానాలు ఎందుకు, పేదవాడు ఎక్కలేకపోతున్నాడు కాబట్టి విమానం ఎందుకు అని డైలాగులు వేశారనుకోండి, ఎలా ఉంటుంది? ఇలాంటి అసంబద్ధమైన పిచ్చి పిచ్చి డైలాగ్స్ అన్నీ మాట్లాడే గత డెబ్బై సంవత్సరాల నుంచి భారతదేశంలో డెవలప్మెంట్ లేకుండా చేశారు. కేవలం మన దగ్గర భారతదేశంలో చెప్పుకోదగ్గ డెవలప్మెంట్ గత రెండు మూడు దశాబ్దాలలో సాఫ్ట్వేర్ రంగంలోనే కనిపిస్తోంది, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కనిపించడం లేదు. ఎందుకు అనంటే ఫ్రీ హ్యాండ్ అనేది ఇవ్వలేదండి ప్రభుత్వం నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి. మన మెకానికల్ ఇంజనీర్స్ కానీ, మన ఎలక్ట్రానిక్స్ చదువుకున్నటువంటి ఇంజనీర్స్ కానీ వాళ్లకు ఒక ఫ్రీ హ్యాండ్ అనేది ఇచ్చి డెవలప్మెంట్ కోసము అవకాశాన్ని కనుక ఇచ్చారు అనంటే ఎన్నో అద్భుతాలను సృష్టించగలరు అని చెప్తోంది వందే భారత్ ప్రాజెక్ట్. ఎవరో ఒకరు పూనుకోకపోతే నరేంద్ర మోడీ గారిలాగా, ఎవరో ఒకరు ముందుకు రాకపోతే sudhanshu mani గారిలాగా ఇక భారతదేశంలో వ్యవస్థలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉంటాయండి. అదే రైళ్లలో మన చిన్నప్పుడు విశాఖపట్నం వెళ్ళడానికి పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పట్టింది. మనం కాస్త పెద్ద పెరుగుతున్నా అంతే పడుతోంది, మనం ఇంకాస్త పెద్ద పెరిగినా అంతే పడుతోంది, మనం వృద్ధులైపోయిన తర్వాత కూడా పన్నెండు పద్నాలుగు గంటలు పడుతుంది, ఇక మనం పైకి పోయిన తర్వాత కూడా పన్నెండు పద్నాలుగు గంటలు పట్టింది అనుకోండి. లాభం ఏంటి చెప్పండి? ఓ పక్కనేమో ప్రపంచంలో అత్యంత వేగవంతంగా ఆరు గంటల్లో ఐదు గంటల్లో పరిగెత్తే రైళ్లున్నాయి ప్రపంచంలో, మన దగ్గర ఎందుకు లేవు? ఈ ఆలోచన అండి, ఈ ఆలోచన నరేంద్ర మోడీ గారికి వచ్చింది. ఎస్, ఖచ్చితంగా వందే భారత్ ఎక్స్ప్రెస్లో డబ్బు అనేది ఎక్కువగా ఉంటుంది వేరే రైళ్లతో పోల్చితే. ఎందుకంటే దానికి తగ్గట్టుగా కావాల్సినటువంటి సదుపాయాలన్నీ ఉన్నాయి కదా, లోపల వేగంగా వెళుతున్నాం కదా. ఎస్, అంత డబ్బు పెట్టగలిగే వాళ్ళు వందే భారత్ రైళ్లలో ప్రయాణం చేస్తారు అన్నట్టు రకరకాల రూల్స్ కూడా ఫ్రేమ్ చేశారండి. వందే భారత్ రైలు వస్తోంది ఆ లైన్లో అంటే వేరే ఏ రైలునైనా సరే ఆ రూట్లో ఇంకా అలో చేయకూడదు. ఫస్ట్ వందే భారత్ రైలుకు సిగ్నల్ ఇవ్వాల్సిందే, గ్రీన్ సిగ్నల్, దాన్ని వదలాల్సిందే. ఆ తర్వాతే వేరే రైలును ఈ లూప్లోకి తీసుకురావాలి. ఇలాంటి నియమాలు కూడా ఏర్పరిచారండి. ఇక మన దగ్గర విమర్శలు, ఎర్రచొక్క మేధావులు కానీ, ప్రతిపక్షాలు కానీ, మరికొంతమంది మూర్ఖులు కానీ వందే భారత్ రైలు మీద రకరకాల విమర్శలు చేయడం మొదలుపెట్టారు. నవ్వాలా ఏడవాలా కూడా అర్థం కాదండి. ఎందుకనంటే అరే మన భారతీయ ఇంజనీర్లు తయారు చేశారా బాబు, ఎస్ అక్కడో సమస్య ఉంది ఇక్కడో సమస్య ఉంది అనుకోండి. ఇప్పుడు ప్రవేశపెడుతున్నారు కొత్తగా. ఆ సమస్యలన్నింటినీ అధిగమించి మరింత అద్భుతంగా అత్యద్భుతంగా ఎలా తయారు చేయాలో ఆ విధంగా కృషి చేస్తోంది మన రైల్వే డిపార్ట్మెంట్, మన ఇంజనీర్స్. సో వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అంతే తప్ప అక్కడ ఇది ఉంది అక్కడ ఆ సమస్య ఉంది అని విమర్శలకు దిగడం కాదు. ఇది మనం ముందు నేర్చుకోవాలండి. ముందు మన రైల్వే డిపార్ట్మెంట్ మనం గౌరవించకపోతే ఇంకెవరు గౌరవిస్తారండి ప్రపంచంలో? ఒక కొత్త అద్భుతాన్ని చేసి చూపించారు వందే భారత్ ఎక్స్ప్రెస్ ద్వారా. మరొకసారి మనం నరేంద్ర మోడీ గారికి, అలాగే project team leader Sudhanshu Mani గారికి, అలాగే ఆ ప్రాజెక్టులో వందే భారత్ ప్రాజెక్టులో పనిచేసినటువంటి ప్రతి ఇంజనీర్కు, ప్రతి వ్యక్తికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఈ వీడియో మనం ముగిద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.